మంధనీ దగ్గర సుందిళ్ళని ఒక క్షేత్రం ఉంది ఆ సుందిళ్ళ క్షేత్రం కూడా అంతే నరసింహస్వామి యోగ నరసింహస్వామి అసలు ఆ క్షేత్రానికి బయలుదేరితే బాహ్యాంతర శౌచములు లేకపోతే అసలు ఆ ఊరికి వెళ్ళనివ్వడు దారి తప్పిపోతుంది కారు ఇంకో వైపుకి వెళ్ళిపోతుంది ఆ ఊళ్ళో ఉన్న వాళ్ళు కూడా తీసుకెళ్ళలేరు నాతో స్వయంగా అక్కడ వేద పండితులు చెప్పారు ఆ ఊరు వెళ్ళలేము దారి మర్చిపోయి ఎటో వెళ్ళిపోతుంది కారు ఒకవేళ వెళ్ళిన ఆ దేవాలయం రాజద్వారం దాటి అడుగు లోపలికి పెట్టలేరుట స్పృహ తప్పి పడిపోతారు ఆయన అనుగ్రహము ఉంటేనే లోపలికి వెళ్ళడం నేను ఆ క్షేత్రానికి వెడతాను అని అడిగినప్పుడు కూడా నన్ను తీసుకెళ్లినటువంటి వేద పండితుడు ఏం చెప్పారంటే అయ్యా ఇత పూర్వం ఒకసారి నేను ఒకళ్ళని తీసుకెళ్లబోయి దారి తప్పిపోయాను నాకే గుర్తు ఆ ఊరేమిటో ఆ ఊరికి ఆ ప్రభావం ఉందండి మిమ్మల్ని నరసింహ స్వామి ఇచ్చి దర్శనం ఇవ్వాలనుకుంటే గుళ్ళోకి రానిస్తారు లేకపోతే రానివ్వడు అర్చకుల్లి కూడా రానివ్వడు అది విచిత్రం అర్చకులు కూడా పడిపోతారు అక్కడ శౌచ్యం లేదనుకోండి లోపలికి రానిపడు అనుగ్రహి